ఫస్ట్ అయితే దీని మీద చేశానండి నేను వీడియోస్. నా టైలరింగ్ వీడియోలన్నీ దీంట్లోనే చేసిన, లాంగ్ వీడియోలు దాంట్లో పెట్టుకొని మొబైల్ చేశానండి. తర్వాత నా స్టిక్ కొనుక్కున్న చూపిస్తాను. హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే నేను ఒక కొత్త విషయంతో వచ్చానమాట. ఈ స్టిక్ కొనుక్కున్నా చూడండి, లాస్ట్లో చూపిస్తా. ఇప్పుడైతే ప్రస్తుతానికి చూడండి ఫ్రెండ్స్, ఇది వచ్చేసి నేను ఆన్లైన్లో బుకింగ్ చేసుకున్నాను. 250 అయింది. అయితే అది టైట్ చేసుకునేది అన్నమాట. మనకు బట్టలు లాగిచ్చారు. టైట్ చేసుకుంటే టైట్గా ఉంటుంది, లూజ్ చేసుకుంటే లూజ్గా మనకు స్టిక్ అవుతూ ఉంటుంది. అది మొబైల్ పెట్టుకోండి ఫ్రెండ్స్. అది బ్లూటూత్ ఇచ్చారనమాట. మనం సెల్ఫీలైనా కానీ అలా తీసుకోవచ్చు అనమాట. సెట్ చేసుకొని కూడా అది ఇచ్చారు. అది మనకు లెంత్ ఎంత కావాలనో చూడండి, సెల్ఫీలైనా మామూలుగా ఏమైనా తీసుకోవచ్చు అనమాట, వీడియోస్ అయినా కానీ. నేను ఆడ ఏ విధంగా పెట్టుకుంటున్నా ఆ విధంగా పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇది పూర్తిగా తెలియని వాళ్ళకే నేను చెప్పేది, తెలిసిన వాళ్ళకైతే కాదండి. ఆ విధంగా పెట్టుకొని సెల్ఫీలైనా వీడియోస్ అయినా అన్నీ చేసుకోవచ్చు. మెయిన్ అదిగో అక్కడైతే వస్తాయని నాకు అస్సలు తెలియదండి. చూడండి, నేను తెచ్చిన అన్నీ చూసుకున్నాక తర్వాత చూసిన ఇవి కూడా వచ్చినాయా అని. మనం ఎక్కడైనా కానీ ఎక్కడికైనా కానీ పోయినా కానీ తీసుకుపోవచ్చండి అదైతే. మళ్ళీ అలా చేసి ఏటికేటి తీసేసి నార్మల్గా చిన్నగా వస్తుంది చూడండి. మనం బ్యాగ్లో, హ్యాండ్ బ్యాగ్స్లో అయినా దేంట్లోనైనా పెట్టుకొని పోవచ్చు, లగేజ్ బ్యాగులలోనైనా ఎక్కడైనా పెట్టుకొని పోవచ్చు. అంతే ఫ్రెండ్స్, చూడండి చాలా అంటే చాలా బాగుంది, నాకు నచ్చింది, నేను చేసుకున్నాను. ఉంది పెద్దది ఫ్రెండ్స్, నేను కొనుక్కున్నాను అనమాట పెద్ద స్టిక్. దాంతో ఇబ్బంది అవుతుంది, వెయిట్గా అది కవర్ చేయలేకపోతుంది, ముందర పడటం అలా జరుగుతుంది. అందుకని చెప్పేసి నేను ఇది తెచ్చుకున్నా చూడండి ఫ్రెండ్స్. సేమ్ దానికి ఎలా ఇచ్చిండో దీనికి కూడా అలా ఇచ్చిండు, కొంచెం వెరైటీగా ఉండిద్ది అనమాట ఇదైతే. అక్కడ ఇప్పుడు నేను తిప్పాను కదా ఒక బటను, అదనేది అది అలా స్టాండ్ అనేది చూడండి హెల్ప్గా వచ్చింది. కింద మనం నిలబెట్టుకోవడానికైనా బాగుంటుంది చూడండి ఫ్రెండ్స్.
ఇంకొక బటన్ అది అక్కడ ఉంది కదా, అది తిప్పితే పైకి ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ వస్తుంది ఫ్రెండ్స్. నాకన్నా హైట్కు పోయిందనమాట. మళ్ళీ బిగించేసుకోవాలన్నమాట. మనకు అంత అవసరం లేదు కాబట్టి కొంచెం డౌన్ చేసుకుందాం. అది తిప్పేసుకుంటే అది పొడవు పోతుంది కదా. మళ్ళా చూడండి ఫ్రెండ్స్, డౌన్ చేసుకుందాము. చాలా హైట్ అయిందనమాట. మనకి ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ వస్తుంది. మనకు అంత వద్దు కాబట్టి డౌన్ చేసుకుంటూ వద్దాం. ఇంకంత చాలా అనుకుంటున్నా, ఇంకొంచెం తీద్దాం. లైట్ అండి, రింగ్ లైట్ చూడండి. ఇదైతే ఒక వారమైంది తెచ్చుకొని, వీడియో చేసినాకని వాడాలని చెప్పేసి పక్కన పెట్టేసిన. అది ఛార్జింగ్ పిన్ను. ఫస్ట్లో నేను ఎలా వీడియో చేశానో మిషన్ కుట్టే చూపిస్తా ఫ్రెండ్స్, చూడండి. ఫస్ట్లో చూపిస్తా. ఇవి వచ్చేసి బటన్స్ ఇచ్చిర్రు. అది మొబైల్ పెట్టుకునే అనమాట, మధ్యలో వచ్చింది. చెక్ చేసుకుంటున్నాం చూడండి ఫ్రెండ్స్. అలా పెట్టుకొని తిప్పేసుకోవాలి ఫ్రెండ్స్, టైట్ అయింది అనమాట. టైట్ అవుతా ఉంది చూడండి ఫ్రెండ్స్, గమనియండి మీరు.
అది బిగించేసాం కదా, అలా టైట్ చేసుకోవాలా. అది ఛార్జింగ్ పెట్టుకుందాము. ఇప్పుడు మనకి అది సెల్లుకి ఇస్తారు కదా ఛార్జింగ్ గడ్డ, అదే దానికేనండి పెట్టుకోవాల్సింది. వైర్ లైట్లు ఆపి చూద్దాం ఎలా వస్తుందో. అదండి లైట్. పగులు కాబట్టి మీకు అంతగా కనిపించట్లేదు, నైట్ అయితే బాగా కనిపిస్తుంది. లైట్లు మారుతూ ఉన్నాయి చూడండి. అంతే ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఈజీగా సెట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను మొబైల్ పెడతా చూడండి, ఏ విధంగా పెట్టుకోవాలో చూడండి ఫ్రెండ్స్. రీల్స్ చేసేటప్పుడైనా కానీ అలా పెట్టుకోవచ్చు, వీడియోస్ చేసేటప్పుడైనా. చాలా గ్రిప్ ఉంటుందండి దానికి. చూడండి, మనం వదిలేసినా కానీ ఏం కాదు. లబ్బర్స్ ఇస్తారనమాట అక్కడ. నేనైతే కొత్తగా పెట్టుకున్నా ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి నా ఛానల్ని కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నా. ఇప్పుడు కనుక నా సబ్స్క్రైబర్లు అందరికీ నేను ఛాన్స్ చెప్తున్నాను.